ఎనిమిదవ వేతన సంఘంతో కళ్ళు చెదిరేలా జీతాల పెంపు, భారీగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంతో తెలుసుకుందాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం చెప్పడంతో ఉద్యోగులు, పెన్షనర్లలో ఆనందం నెలకొంది. ఎందుకంటే 65 లక్షల మంది పెన్షనర్లు, 50 లక్షల మంది ఉద్యోగులు ఈ వేతన సంఘం ద్వారా లబ్ధి పొందనున్నారు. ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం కనీస వేతనం, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఏ మేరకు పెరుగుతుందో తెలుసుకుందాం. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే ప్రతి నెల జీతంతో పాటు పెన్షన్, అలవెన్సులు అన్నీ పెరుగుతాయి. మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. ఎందుకంటే కొత్త వేతన సంఘం ఏర్పాటుతో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరగనుంది. దీనిని బట్టి జీతం పెరగడం లేదా తగ్గడం ఉంటుంది. ఆరో వేతన సంఘం ఏర్పడినప్పుడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.86 ఉంది. ఆ సమయంలో కనీస వేతనం 7,000 ఉంది. ఆ తర్వాత ఏడవ వేతన సంఘం అమల్లోకి రాగానే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57 అవడంతో కనీస వేతనం 7,000 నుంచి 18,000కు పెరిగింది. అందుకే ఉద్యోగులు ఎనిమిదవ వేతన సంఘం కోసం చాలా కాలంగా ఎదురు చూశారు. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రాగానే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86 లేదా అంతకంటే ఎక్కువ కావచ్చని అంచనా ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస వేతనం భారీగా పెరుగుతుంది. ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86గా నిర్ణయిస్తే కనీస వేతనం 18,000 నుంచి ఏకంగా 51,000 రూపాయల వరకు పెరుగుతుంది. అదే సమయంలో పెన్షన్ 9,000 నుంచి 27,000కు పెరుగుతుంది. అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 3.68 చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అదే జరిగితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస వేతనం భారీగా పెరుగుతుంది. ఎనిమిదవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటే ఏమిటి? ద్రవ్యోల్బణం, పెరుగుతున్న నిత్యావసర వస్తు ధరలకు అనుగుణంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షనర్ల పెన్షన్ సరిచేసేదే ఫిట్మెంట్ ఫ్యాక్టర్. ఇది వివిధ అంశాల ఆధారంగా నిర్ణయించబడుతుంది. గ్రాస్ శాలరీ, పెన్షన్పై ఇది ప్రభావం చూపిస్తుంది. ఉద్యోగుల కొనుగోలు శక్తి పెంచేందుకు, ఆర్థిక స్థితి మెరుగుపరిచేందుకు సహాయపడుతుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 3.68 శాతానికి పెంచాలనేదే ఉద్యోగ సంఘాల డిమాండ్. ద్రవ్యోల్బణం, జీవన ప్రమాణాలను పరిగణలోకి తీసుకుని జీతాలు తగినంతగా పెంచాలని ఉద్యోగులు కోరుతున్నారు. అయితే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి, ద్రవ్యోల్బణం దృష్టిలో ఉంచుకొని ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఖరారవుతుంది.